ఉదయం పళ్ళు తోముకోవడానికి వేప పుల్లలను ఉపయోగించేవారు. వీటినే పందో పుల్లలని కూడా అనేవారు. కొంతమంది కచ్చిక ఆవు పేడ పిడకలను కాల్చగా వచ్చిన పొడి, పళ్ళ పొడితో పళ్ళు తోముకునేవారు. తాటాకులు చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని వాటిని నాలుక శుభ్రపరచుకోవడానికి ఉపయోగించేవారు. మగవాళ్ళు చాలామంది నూతి దగ్గరే నీళ్లు చేతులతో తోడుకు పోసుకునేవారు. ఆ చన్నీటి స్నానం చాలా హాయినిచ్చేది. చలికాలంలో మాత్రం వేడి నీళ్లు ఉండేవి. ఉదయం నీళ్లు కాచుకునేందుకు కర్రల పొయ్యి లేదా పొట్టు పొయ్యి ఉండేది. పొట్టు పొయ్యిలో పొట్టు కూరడం చాలా చిత్రమైన విషయం. రూపాయలు మూడుకి ఒక పొట్టు బస్తా వచ్చేది. పొట్టు బస్తాలను ఎడ్ల బండి మీద పట్టుకొచ్చి ఇంటి దగ్గర అమ్మేవారు. కాఫీ డికాషన్కి వేడి వేడి నీళ్ళలో కాఫీ పొడి వేసి కొంచెం సేపు ఆగాక పైన తేరిన నీటిని డికాషన్గా ఉపయోగించేవారు. పాలు సేరు లెక్కన అమ్మేవారు. బొగ్గుల కుంపటి మీద కాఫీ కుంపటి విసరడానికి ఓ వెదురు విసనకర్ర. కొంతమంది వత్తుల స్టవ్, పంపు స్టవ్ వాడేవారు. కిరసనాయిల్ది. అదేవిధంగా బరువులను వీసా నాలుగు వందల గ్రాములు, ఏబులం అరవీసా, పదలం పావు వీసాగా తూచేవారు. ఇంట్లో దేవుడి పూజలు అవి సామాన్యంగా ఉండేవి. మడి తడి మాత్రం పాటించేవారు బాగా. వంట అంతా ఇత్తడి గిన్నెలతోనే. అందరి ఇళ్లలోనూ రాచిప్పలుండేవి. ఈ రాచిప్పల్లో పచ్చి పులుసు, ఉల్లిపాయలు పులుసు, పప్పులుసులను కాచేవారు. ఆ రుచి అమోఘంగా ఉండేది.
అన్ని పచ్చళ్ళు రుబ్బు రోట్లోనే. అప్పుడు బియ్యంలో మట్టి పెడ్డలు, వడ్లు ఎక్కువగా ఉండటంతో వాటిని బియ్యం నుండి వేరు చేసుకుని వండుకునేవారు. రోజు మధ్యాహ్నం ఆడవాళ్ళు అందరూ కలిసి బియ్యం చేటల్లో పోసుకొని వడ్లు పెడ్డలు ఏరుకునేవారు. అదే వారికి ఇరిగింటి పొరుగింటి వాళ్ళతో కాలక్షేపం, పిచ్చాపాటి. అదేవిధంగా అన్ని సామాన్లు అంటే ఆవాలు, జీలకర్ర ఇలాంటివి కూడా బాగు చేసుకొని డబ్బాల్లో పోసుకునేవారు. బియ్యంలో అక్కుళ్ళు, ఆట్రగడ్డలు, వంక సన్నాలు, కిచిడి అనే రకాలు ఉండేవి. అక్కుళ్ళు, ఆట్రగడ్డలు అంటే ముతక బియ్యం, వంక సన్నాలు మధ్య రకం, కిచిడి బియ్యం అంటే సన్న బియ్యం, మసూరి బియ్యం ఇంకా ఖరీదు. సీతారామాభ్యానం అని యాయాయవారం బ్రాహ్మణుడు ఉదయమే అందరి ఇళ్లకు వచ్చి తిథి, వార నక్షత్రాలు చెప్పి వెంటనే వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయే లోపులో గృహస్థులు అందరూ గుప్పెడు బియ్యం వేసేవారు. ఒకవేళ రాలేకపోతే అయితే ఏదో తప్పు చేసినట్లుగా అపరాధ భావంతో ఉండి మర్నాడు ముందే రెడీగా ఉండి రెండు గుప్పిళ్ళు వేసేవారు బియ్యం. రాత్రిపూట ఏడు ఎనిమిది గంటలకు మాదాకవలం తల్లి అంటూ వచ్చే వాళ్ళకి ఆ రాత్రి తినగా మిగిలిన అన్నం, కూరలు ఇచ్చేవాళ్ళు. చిన్నపిల్లలు పేచి పెడుతుంటే మాదాకవలం అబ్బాయికి ఇచ్చేస్తానని భయపెట్టేవారు తల్లులు. టిఫిన్స్ ఉండేవి కావు. ఒక్క శనివారం మాత్రం మినపరొట్టి, ఎర్రనూక ఉప్మా లాంటివి ఉండేవి. పిల్లలందరూ మూడు పూటలు అన్నం తినేవారు. భోజనం ఎప్పుడూ వంటింట్లోనే నేల మీద పీట వేసుకొని తినడం అయ్యాక తిన్న చోట నీళ్లు చల్లి శుద్ధి చేసేవారు.
ప్రతిరోజు రాత్రి వంటిల్లు కడిగి ముగ్గు పెట్టడం అలవాటు. ఎప్పుడైనా చుట్టాలు వస్తే ఇంట్లో పిల్లలు, వంటింట్లో పెద్దలు పడుకునేవాళ్ళం. బొంతలు వేసుకుని చుట్టాలు లోపల గదిలో పడుకునేవారు. డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అనే పదాలే తెలియవు. చాలా మటుకు మూడు గదుల ఇల్లే. కొంచెం స్థితిమంతులు అయితే నాలుగు గదుల్లోనూ, ఇంకా పెద్ద పెద్ద ఇళ్లలో ఉండేవారు. గదులు కూడా చాలా పెద్దవి. మూడు వరుస గదుల ఇల్లు అద్దె నెలకి ఇరవై ఏడు రూపాయలు. కరెంటు ఒక బల్బుకి నెలకు ఒక రూపాయి. అలాగా మొత్తం కరెంటుతో కలిపి నెలకు ముప్పై అద్దె ఉండేది. వైద్యంకి డాక్టర్స్ చెయ్యి పట్టుకుని చూసి బిళ్ళలు, అరగు ఇచ్చేవారు. జ్వరం తగ్గే వరకు లంకనమే. తర్వాత బన్ను, జావా, ఆ తర్వాత రోజు చారు అన్నం తినమనేవారు డాక్టర్. భుజం తట్టి తగ్గిపోతుందిలే అనే మాటకే సగం జ్వరం తగ్గిపోయేది. అదే ప ప్రభుత్వాసుపత్రికి పోతే రంగురంగుల ఔషధాలు ఇచ్చేవారు. ఇంకా పిల్లల చదువుల మీద ఎక్కువ ఒత్తిడి ఉండేది కాదు. బాగా చదువుకోమని చెప్పేవారు అంతే. ఊరికే చదివావా చదివావా అని ఏ తల్లిదండ్రులు పిల్లలను టెన్షన్కి గురి చేసేవారు కాదు. పుస్తకాలు ఎప్పుడూ వేరే వాళ్ళు వాడినవే. పై తరగతి పాస్ అయిన వాళ్ళ దగ్గర సగం రేటుకి టెక్స్ట్ బుక్స్ కొనేవారు. నోట్స్ అన్నీ తెల్ల కాగితాల పుస్తకాలే. సింగిల్ రూల్, బ్రాడ్ రూల్ పెన్సిల్తో కొట్టుకోవడమే. క్రితం ఏడు నోట్ బుక్స్లో మిగిలిన తెల్ల కాగితాలు అన్నీ చింపి ఒక కొత్త బుక్లా కుట్టుకొని నెక్స్ట్ ఇయర్లో రఫ్ బుక్గా వాడుకునేవారు. రాత్రి తొమ్మిది గంటలకు రేడియోలో వచ్చే ఇంగ్లీష్ న్యూస్ వినేవారు. అర్థమైనా కాకపోయినా.
రాత్రి పెందలాడే నిద్ర వేసవి కాలమైతే ఆరు బయట, మిగిలిన కాలాల్లో లోపల. పక్కల మీద ఉంటే ఫ్యాన్ ఉండేది, లేకపోతే విసనకర్రే. ఇంకోటి ఏమిటంటే అప్పుడు సైకిల్కి కూడా లైసెన్స్ ఉండేది. రెండు రూపాయలు పెట్టి ఒక లైసెన్స్ రేకు బిళ్ళ కొనుక్కొని సైకిల్కి బిగించేవారు. అది ఆ రోజుల్లో జీవనశైలి. ఎవరికి ఏ చీకు చింత ఉండేది కాదు. జీవితంలో ఏది ఎలా వస్తే అలాగే స్వీకరించేవారు. సంతోషంగా కాలం గడిపే గడిపేసేవారు. ఆనందంగా బాధ్యతలు నిర్వహించేవారు. అప్పట్లో ఎన్నో ఉమ్మడి కుటుంబాలుండేవి. వారాల అబ్బాయిలు, వీధి దీపాల చదువులు, మనుషులంతా ఒకటిగా ఉండేవాళ్ళు. ప్రజలంతా అమాయకంగా ఉండేవాళ్ళు. కక్షలు, కార్పణ్యాలు, కోపతాపాలు, కుళ్ళు, కపటం, ఈర్ష్యాద్వేషాలు వాళ్ళకున్నది మాకు లేదని ఏనాడు అనుకునేవారే లేరు. అహంకారం, ప్రతీకారం అనేవే తెలియదు అప్పటి జనాలకి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడున్నన్ని సౌకర్యాలు, విలాసాలు లేకపోయినా ప్రకృతికి దగ్గరగా ఆరోగ్యంగా గడిచిన రోజులు.